అక్కడ రేవంత్ రెడ్డి హైడ్రా వచ్చి తీసుకొని వచ్చినట్టుగా ఇక్కడ ఇది కూడా దీన్ని ఇటువంటి జరగకూడదని చెప్పి తెలియజేస్తూ, వర్గీకరణ వర్గీకరణ అంశం భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ఒక పిచ్చి ఆర్డర్ ఇచ్చింది. ఆ పిచ్చి ఆర్డర్ పెట్టుకొని ఏకసభ్య కమిషన్ అని మిశ్రా కమిషన్ ఈ ఊరు మన ఊరికి వచ్చినట్లే చిత్తూరు దాకా వచ్చిపోయినాడు ఆయన, ఒక ఐఏఎస్ రిటైర్డ్ అధికారి. దీనిపైన మరి వర్గీకరణ పేరు మీద మరి ఉన్నటువంటి పేదవాళ్ళు, ఒకప్పుడు అంటరాని వాళ్ళు, ఒకప్పుడు మూతికి ముంత వెనకాల చీపురు కట్టుకొని తిరిగినటువంటి ఎస్సీలు, మరి వాళ్ళ పైన వాళ్ళను విభజించి పాలించడం అనేది పొరపాటు. అది వద్దని చంద్రబాబు నాయుడు గారికి వారి అసెంబ్లీ నియోజకవర్గం నుంచే నేను తెలియజేస్తున్నా. వద్దు, దాని జోలికి పోవద్దు, ప్రమాదం, దేశానికే ప్రమాదం. రాష్ట్రం రెండైపోవడానికి కారణం ఈ ఈ ఈ పేదవాళ్ళని విభజించి విభేదాలు తయారు చేసి ఈ సమస్యలు తయారు చేయడం వల్లే రాష్ట్రం విభ రెండు అయిపోయింది. ఇటువంటి జోలికి పోవద్దు. దీని జోలికి పోతే దేశమే మరి కష్టాల్లో పడే, నష్టాల్లో పడే అవకాశం ఉందని మరొక్కసారి ఆయనకు తెలియజేస్తున్నాను. మరి విభజ మరి వర్గీకరణ ఎక్కడ కావాలి? వర్గీకరణ కావాల్సి ఉంది బ్యాంకుల్లో. బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంది, లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంది. ఇందిరాగాంధీ జాతీయం చేసింది బ్యాంకుల్ని, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం ఎందుకు చేసింది? దేశ సంపదనంతా అందరూ పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇందిరాగాంధీ పెద్ద మనసుతో చేసింది. ఈరోజు దేశంలో ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఎస్సీలు ఎస్టీలు దేశమంతా ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఈ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రుణాలు బ్యాంకుల్లో ఒక్క శాతం కంటే తక్కువ. ఓబీసీలు దేశంలో యాభై శాతం ఉన్నారు. వీళ్ళకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు రెండు శాతం. యాభై శాతం ఉన్నటువంటి ఓబీసీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు రెండు శాతం. మార్వాడీలు వెయ్యి మందిలో ఒకరు ఉంటారు భారతదేశం, వెయ్యి మంది కాదు లక్ష మందిలో ఒకరు ఉంటారు. మరి ఒక పర్సెంట్ కాదు, లక్షలో ఒక్కరు ఉంటారు మార్వాడీలు. మార్వాడీలకి యాభై శాతం బ్యాంకు లోన్లు ఇస్తున్నారు ఈరోజు భారతదేశంలో.
ఎక్కువ మంది గుజరాత్ వాళ్ళకే లోన్లు ఇస్తున్నారు. గుజరాత్లో ఉన్నటువంటి మార్వాడీలకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపద అంతా యాభై శాతం వెళుతా ఉంది. యాభై శాతం ఉన్న ఓబీసీలకు రెండు శాతం కూడా రుణాలు ఇవ్వటం లేదు. ఇక్కడ వర్గీకరణ కావాలి. నేను డిమాండ్ చేస్తున్నాను పైన ఉన్నటువంటి మోడీ గారికి, బ్యాంకుల్లో వర్గీకరణ తీసుకురావయ్యా. అక్కడ లేనటువంటి వర్గీకరణ ఈ ఎందుకు పేదవాళ్ళు అంటరాని వాళ్ళ దగ్గర వర్గీకరణ అని నేను అడుగుతున్నాను. రెండోది, నేను మొన్న అమరావతికి వెళ్ళాను. అబ్బో నాకు లోపల బాధేసింది. తిరుపతిలో పొద్దున్నే బయలుదేరాను, మూడు గంటలు ప్రయాణం చేశాను. రెండు వందల ఇరవై కిలోమీటర్లు రెండు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే చిత్తూరు మీదుగా శాంతిపురం వస్తే, శాంతిపురం మీదుగా కుప్పం వస్తే ఎక్కడ అభివృద్ధే కనపడలేదు, అభివృద్ధే కనపడలేదు. మనం మొన్న అక్కడికి వెళ్ళాను, ఓ అబ్బా ముప్పై నలభై అంతస్తులు బిల్డింగ్లు ఈ మధ్య కాలంలో వచ్చేసి ఉన్నాయి. అభివృద్ధి బాగా కనిపిస్తా ఉంది. వెనుకబడిన ప్రాంతాలు రాష్ట్రంలో దాదాపుగా కర్నూలు నుంచి ఒంగోలు దాకా, శ్రీకాకుళం నుంచి రాజమండ్రి దాకా పద్నాలుగు పదిహేను జిల్లాలు ఉన్నాయి. ఎక్కడ అభివృద్ధి లేదు. కుప్పంలో కూడా అభివృద్ధి లేదు, ఊరికే మాటలే. నా కళ్ళారా చూశాను ఈరోజు. ఏముంది, ఎక్కడుంది అభివృద్ధి? అదేదో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఒక డిగ్రీ కాలేజ్ వచ్చింది, అంతేకాని అభివృద్ధి ఎక్కడా లేదు. మరి వెనుకబడిన ప్రాంతాలు ప్రతి జిల్లాకి మూడు కోట్లు తక్కువ లేకుండా ఇవ్వాలి. మూడు వేల కోట్లు ఎందుకు ఇవ్వాలి, అవసరం ఏముందా అని అడగొచ్చు మీరు. అరవై వేల కోట్ల రూపాయలు అమరావతిలో రాజధాని పైన ఖర్చు పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు తీసుకుంటున్నారు. మరి ప్రపంచ బ్యాంకు నుంచి ఇరవై వేల కోట్లు తీసుకుంటున్నారు. మరి జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా అరవై వేల కోట్ల రూపాయలతో కృష్ణానది తీరంలో అరవై వేల కోట్లు ఖర్చు పెట్టడం కంటే పదకొండు వేలు హడ్కో వాళ్ళు అప్పు ఇచ్చారు. అంతవరకే లిమిట్గా అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మా కుప్పం ఎమ్మెల్యే గారు, అంతవరకే లిమిట్ కండి. మిగిలిపోయినటువంటి దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ యాభై వేల కోట్లలో పదిహేను జిల్లాలు బాగా వెనుకబడిపోయినాయి. శ్రీకాకుళం వెనుకబడింది, చిత్తూరు మొత్తం ఏముంది రాయలసీమలో మనం కర్నూలుకి వెళ్ళి చూస్తే ఏమీ లేదు. ముఖ్యమంత్రులంతా ఇక్కడి నుంచే వచ్చారు. నలభై యాభై సంవత్సరాలు ముఖ్యమంత్రులు ఈ ప్రాంతం నుంచే వచ్చారు, రాయలసీమ నుంచి. ఈ ముఖ్యమంత్రులు ఏం చేశారు వాళ్ళ ప్రాంతాలకి? చంద్రబాబు నాయుడు పద్ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చిత్తూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఏముంది, ఏం చేశాడు?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.